మా సచివాలయం పరిధిలో 16 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. డీబీటీ 9 కోట్లు, నాన్ డీబీటీ 7 కోట్లు. గతంలో ఏదన్నా ఒక ప్రభుత్వ పథకం కావాలంటే జన్మభూమి కమిటీ అనో, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టనో, మున్సిపాలిటీ చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మాతో పని లేకుండా కూడా వాలంటీరే మొత్తం చేసి ఇంటికి తీసుకొచ్చి సర్టిఫికేట్లు అప్పచెబుతున్నారు. ఏదన్నా పెన్షన్ పెట్టాలన్నా, డెత్ సర్టిఫికేట్ అయినా, లేకపోతే ఇంకొక ఏదైనా రెవెన్యూ సర్టిఫికేట్లు ఏ అయినా సరే మా వాలంటీర్లు చేసి పని చేసి తీసుకొచ్చి ఇంటికి అప్పచెప్తున్నారు సార్. అదే గతంలో జన్మభూమి కమిటీలకి ఏదైనా చేయి తడిపితేనో, లేకపోతే ఇంకేదైనా ఇస్తేనో, లేకపోతే ఇంకేదైనా ప్రలోభ పెడితేనో వాళ్ళు ఆ పనులు చేసేవాళ్ళు. అది కూడా 10 రోజులు 15 రోజులు వాళ్ళ చుట్టూ తిరిగి చేయించుకోవాల్సి వచ్చేది. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే, అది ఓసీ కాదు, బీసీ కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎవరైనా సరే, మా పార్టీ కాకపోయినా సరే వాళ్ళు పథకానికి అర్హులై ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ పథకాలు వర్తింపజేసేటట్టు వాలంటీరు ప్రతి ఇంటికి వెళ్ళి అర్హులైన వాళ్ళందరికీ ఇచ్చారు సార్. ఐదోసారి కూడా మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారు, మినిస్టర్ అవుతారు, తప్పకుండా పని జరుగుతుంది. మా సచివాలయంకే 16 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. అట్లా అన్ని సచివాలయాల కింద అన్ని పల్లెటూర్లలో కూడా అభివృద్ధి జరిగింది సార్. ఎక్కడ అభివృద్ధి జరగనది అనేది లేనే లేదు అసలు. వాళ్ళు ఏదో చెప్తారు, మాయ మాటలు చెప్తారు, ఓ ఇదేదో జనాన్ని ఇబ్బంది పెట్టడానికి, ఓటర్లను ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళు ఓట్లు గుర్తింపు కోసం వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు సార్. అది తప్పు మాట సార్. ప్రతి సచివాలయానికి కనీసం 15-20 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. మా వార్డులోనే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఈ డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. వాళ్ళకి 5,000 పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి 5,000 పెన్షన్ ఇస్తున్నాం సార్. డయాలసిస్ వాళ్ళకి 10,000 పెన్షన్ ఇస్తున్నాం సార్. నా టైంలో నేను వచ్చిన తర్వాత మా కాలనీలో 3 బోరింగ్లు వేయించాను సార్. ఎమ్మెల్యే గారు చెప్పి, అన్న మాకు వాటర్కి ఇబ్బంది ఉందంటే ఆయన ఎమ్మటే స్పందించి బోరింగ్లు వేయించుకోమన్నాడు. బోరింగ్లు వేయించాను సార్. లైట్లకి ఇబ్బంది లేదు, డ్రైనేజ్ వ్యవస్థకు అంతకన్నా ఇబ్బంది లేదు సార్ మా కాలనీ వాటి. మా గౌడ కమ్యూనిటీకి 2019 ఎలక్షన్లో రామకృష్ణారెడ్డి అన్న మాకు శ్మశాన వాటికి బాగా ఇబ్బంది ఉంటే, అన్న మా శ్మశాన వాటికి గోడ లేదన్నా గోడ కావాలా, గోడ కట్టించుకోవాలనంటే అప్పుడు 2 లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చి, తర్వాత 12 లక్షల రూపాయలు గ్రాంట్ ఇప్పించి చుట్టూ గోడ పెట్టించారు. మళ్ళీ నిన్న కాక మొన్న మేము అడిగాం, అన్న మాకు ఇబ్బందిగా ఉందన్న, శ్మశానంలో కాల్పుకి అది లేదు, అది కావాలా, కళ్యాణ మండపం ఒకటి కావాలన్నా అంటే, సరే మీకు నేను రేపు రాగానే కళ్యాణ మండపం ఒకటి, శ్మశాన వాటికి ఆ లోన కాల్పుకి కానీ బోరు కానీ గది కానీ నేను ఏర్పాటు చేపిస్తానని శ్మశాన వాటికి 15 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు.
రేపు కళ్యాణ మండపానికి 40 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి మాట హామీ ఇచ్చారు. జరుగుతుంది శాంతి పరిపాలన కదా, ఇంకా ఆయన గొడవలు పెట్టడం తప్పితే ఇంకా ఏముండదు. అక్కడ ఎన్ని పార్టీలు కలిసినా, ఇక్కడ ఎంతమంది కలిసినా, అక్కడ ఎంతమంది కలిసినా చివరికి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుస్తారు. అది వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు చూసి ఓట్లేస్తారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.